సే పాట పాడతా.
పాడు.
మంగళం సదసింని రానివే మా లక్ష్మీదేవి, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, భక్తితో నిన్ను కొలిసే వారికి శక్తినెంతో చూపెదావు. మంగళం సదసింని రానివే మా లక్ష్మీదేవి. మల్లె పువ్వులు మాల మల్లె పువ్వులు తెచ్చినాము మాలలెన్నో అల్లినాము, మల్లె పువ్వులు తెచ్చినాము మాలలెన్నో అల్లినాము, గులాబీ పువ్వులోయమ్మా మా లక్ష్మీదేవి గుర్తుగానే పెట్టినామమ్మా మా లక్ష్మీదేవి. మంగళం సదసింని రానివి మా లక్ష్మీదేవి, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, భక్తితో నిన్ను కొలిసే వారికి శక్తినెంతో చూపెదావు. మంగళం సదసింని రానివే మా లక్ష్మీదేవి. సన్నజాజులు తెచ్చినాము చామంతి పువ్వులమ్మ, సన్నజాజులు తెచ్చినాము చామంతి పువ్వులమ్మ, మంగళం సదసింని రానివే మా లక్ష్మీదేవి. ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, భక్తితో నిన్ను కొలిసే వారికి శక్తినెంతో చూపెదాము. మంగళం సదసింని రానివి మా లక్ష్మీదేవి. పండ్లు పాలలు తెచ్చినాము పాయసాలు వండినాము, పండ్లు పాలలు తెచ్చినాము పాయసాలు వండినాము, మంగళం సదసింని రానివే మా లక్ష్మీదేవి. ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, భక్తితో నిన్ను కొలిసే వారికి శక్తినెంతో చూపెదావు. మంగళం సదసింని రానివి మా లక్ష్మీదేవి. మంగళం సదసింని రానివి మా లక్ష్మీదేవి. ఆకుపోక తెచ్చినాము వయనాలు ఇచ్చినాము, ఆకుపోక తెచ్చినాము వాయనాలు ఇచ్చినాము, మా బొట్టు మా పాదులు మా పసుపు కుంకుమాలు, మా బొట్టు మా గాజులు మా పసుపు కుంకుమాలు, కాపాడే తల్లి ఓయమ్మ మా లక్ష్మీదేవి. మంగళం సదసింని రానివి మా లక్ష్మీదేవి. ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, భక్తితో నిన్ను కొలిసే వారికి శక్తినెంతో చూపెదావు. మంగళం సదసింని రానివే మా లక్ష్మీదేవి. మా పాడి పంటలను మా పిల్ల పాపలను, మా పాడి పంటలను మా పిల్ల పాపలను చల్లగా చూడిసే తల్లివమ్మ మా లక్ష్మీదేవి, మంగళం సదసిన్ని రానివే మా లక్ష్మీదేవి. ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, ముగ్గురికి తల్లివమ్మ మూలమైన శక్తివమ్మ, భక్తితో నిన్ను కొలిసే వారికి శక్తినెంతో చూపెదాము. మంగళం సదసిన్ని రానివి మా లక్ష్మీదేవి, మంగళం సదసిన్ని రానివి మా లక్ష్మీదేవి, మంగళం సదసిన్ని రానివి మా లక్ష్మీదేవి. ఆర్తి.